జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు గొరిగె సంపత్ అధ్యక్షతన మాజీ ప్రధాని అటల్ బిహారి వాజ్పేయి విగ్రహ ప్రతిష్ట కోసం భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు ఆరుట్ల దశమంత్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, మన భారత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారి వాజ్పేయి రాజకీయాల్లో అత్యంత ప్రాధాన్యత ఇస్తూ పదవి విలువలకు ప్రాధాన్యత ఇచ్చిన మహోన్నతమైన భారతరత్న అటల్ బిహారి వాజ్పేయి 3 సార్లు ప్రధానమంత్రిగా చేసిన గొప్ప వ్యక్తి అటల్ బిహారి వాజ్పేయి. అదేవిధంగా విగ్రహం ప్రతిష్ట చేయాలని సంకల్పంతో లింగాల గణపురం ప్రజలు తీసుకున్న నిర్ణయానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అని, ఈ చక్కటి కార్యక్రమానికి ముందుకు వచ్చి విగ్రహ ప్రతిష్ట కోసం భూమిదానం చేసిన బెజ్జం ఎల్లయ్య, విగ్రహదాత ఎడ్ల ఆంజనేయులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ అంజనీ కుమార్, జిల్లా మాజీ అధ్యక్షుడు KVLN Reddy, రాష్ట్ర నాయకులు మాదాసు వెంకటేష్, పెరుమల్ల వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు ఉడుగుల రమేష్, గ్రామశాఖ అధ్యక్షుడు మేడే శ్రీనివాస్, జిల్లా కిషన్ మోర్చా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
రాజన్న, రాజన్న.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! కొనసాగిద్దాం వాజ్పేయి గారి ఆశయాలను, కొనసాగిద్దాం వాజ్పేయి గారి ఆశయాలను.
నెరవేర్దాం, నెరవేర్దాం.
బీజేపీ బీజేపీ వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బీజేపీ
జిందాబాద్. బీజేపీ జిల్లా నాయకులు వెంకటనారాయణ అన్నగారిని ఇక్కడికి
వేదిక మీదున్న పెద్దలకు, వేదిక ముందున్న కార్యకర్తలకు, నాయకులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమము ఇక్కడ చేయడం.
భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి స్మారక స్తూపాన్ని భూమి పూజ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షుడు, మన జిల్లా ఇన్ఛార్జి అంజన్ కుమార్ గారు, మాజీ అధ్యక్షులు KLN Reddy గారు, కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జి పెరుమల్ల వెంకటేష్ గారు, రాష్ట్ర నాయకులు మాదా శంకన్న గారు, జిల్లా పార్లమెంటు కన్వీనర్ సాగర్ అన్న గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి యువరాజన్న గారు, అదేవిధంగా మిగుల రమేష్ అన్న గారు, జిల్లా నాయకులకు మరియు మండల నాయకులకు, బూత్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేకంగా విలేకరుల మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి మన భారతదేశానికి అత్యంత అత్యంత ముఖ్య నాయకులుగా భారతదేశంలో అవినీతి రహిత పాలన అందించిన మన భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఈ అవకాశం ఇచ్చిన మండల నాయకులు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.